కర్నూలు శివారు ప్రాంతం కర్ణాటక హైదరాబాద్ జాతీయ రహదారి కిసాన్ ఆగురబద్ద మధు ఆధ్వర్యంలో లాస్తియా రెస్టారెంట్ ప్రారంభోత్సవ వేడుకలు ఘనంగా ఈ కార్యక్రమానికి హాజరైన పాన్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రత్యేక పూజల అనంతరం వారి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా పాన్యం ఎమ్మెల్యే చరితారెడ్డి మాట్లాడుతూ తాజా వంటకాలతో కస్టమర్లకు ఉన్నత స్థాయి సేవల అందించడంలో లాస్తియా రెస్టారెంట్ ముందుంటుందని అన్నారు యజమాని మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ లాస్తియార్ రెస్టారెంట్లో శాఖాహార మాంసాహార వంటలు అందరికీ అందుబాటులో ఉంటాయన్నారు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో లాస్తియా రెస్టారెంట్ సిబ్బంది టీడీపీ నాయకులు పెరుగు పురుషోత్తం రెడ్డి మీడియా ఆర్గనైజర్ యశ్వంత్ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మంచిగా అప్పుడు ఉండే మధు పైకి మధు పైకు పనిచేసలే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి పట్టణం ప్రజల్లోకి ప్రజలకి ఇది అందుబాటులోకి రావడం జరిగింది కాబట్టి నేను ఒక్కటే కర్నూలు నగర ప్రజలందరికీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కూడా మీకు అందరికీ తెలియజేస్తాము ఇప్పుడు మనకు చాలా ఆధ్యాత్మికంగా ఎన్నో రెస్టారెంట్ రావడం జరిగింది అందులో భాగంగా ఈరోజు రాష్ట కూడా అదే రకంగా ఈరోజు పేరు ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాబట్టి నేను యువకులకు కూడా ఒకే తెలియజేస్తా ఉన్నా మంచి నాణ్యూ ఫుడ్ ఏర్పాటు చేసి బాగా ఇంప్రోన్ రావాలని మనసు